గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. అయితే ప్రస్తుతం మహాలయ పక్షాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ మహాలయ పక్షాలలో చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయి, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి, అవి ఖచ్చితంగా చేయాలి. ఏమిటా చెయ్యకూడని పనులు, ఏమిటా చేయవలసిన పనులు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే సాధారణంగా ప్రతి మనిషి జీవితంలోనూ కూడా సాధారణంగా మేము 100 జాతకాలు చూసామనుకోండి, 80 మంది జాతకాలలో పితృశాపాలు ఖచ్చితంగా ఉంటుంటాయి, సర్పశాపాలు, పితృశాపాలు. అయితే మనకి తెలియవు, అవి తెలియకుండానే ఏడిపిస్తూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మన జీవితంలో ఏ సమస్యకైనా పితృశాపం లింక్ ఉంటుంది. అయితే అలాంటి పితృశాపాలన్నీ తొలగించేటటువంటి ఏకైక మార్గం ఈ మహాలయ పక్షాలు. సాధారణంగా భాద్రపద మాసంలో అంటే వినాయక చవితి అయిపోయిన తర్వాత పౌర్ణమి దాటిపోయిన వెంటనే పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య దాకా, అంటే శరన్నవరాత్రులు మొదలెట్టే ముందు రోజు దాకా కూడా మహాలయ పక్షాలు వస్తూ ఉంటాయి. వీటిని మహాలయ పక్షాలు అంటారు. అయితే మహాలయము అంటే ఏంటంటే మొత్తం అంతా కూడా తీసుకునేటటువంటిది, లేదా మొత్తం అంతా కూడా పోగొట్టేటటువంటిది, మొత్తం ఉండే దోషాలన్నీ కూడా పోగొట్టేది అని అనేక రకాల అర్థాలు వస్తాయి. అయితే ఈ మహాలయాలలో ముఖ్యంగా పితృదేవతలందరూ కూడా భూమి మీదకి వస్తారట. అంటే మన తాత ముత్తాత వీళ్ళందరూ ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారో, తల్లులు, అలాగే మీ యొక్క పితరులు ఎవరు ఉంటారో పితృదేవతలు అందరూ భూమి మీదకి వస్తారు. వచ్చి చూస్తారు. ఎందుకు చేత అంటే వాళ్ళకి పైనుండేటటువంటి లోకంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళు కనుక వాళ్ళకి ఆ ఇబ్బందులు పోవడానికి కింద ఉన్నటువంటి మనం ఇచ్చేటటువంటి తర్పణాలు, దానాలు, పిండ ప్రదానాలు ఇవే వాళ్ళకి పై లోకాల్లో, ఊర్ధ్వలోకాల్లో అమృత బిందువులు అవుతాయి. కాబట్టి వాళ్ళందరూ పాపం వస్తారు ఈ సమయంలో, ప్రతి సంవత్సరం వస్తారు. వచ్చి నా తాలూకాడు ఏమైనా పిండ ప్రదానం చేస్తున్నాడా, తిలతర్పణాలు చేస్తున్నాడా అని ఎదురు చూస్తూ ఉంటారు పాపం. మనం చేసామనుకోండి వాళ్ళు సంతోషిస్తారు. వాళ్ళు సంతోషించడం వల్ల మనకు వచ్చేటటువంటి విషయం ఏంటంటే కనుక వాళ్ళ ఆశీస్సులు మనకుంటే నిజంగా దేవతల ఆశీస్సులు కన్నా గొప్పవి పితృదేవతల ఆశీస్సులు. వాళ్ళు మనకి ఎటువంటి సమస్యనైనా పోగొట్టగలిగే శక్తి మన పితృదేవతలకు ఉంటుంది. మనం నమ్మం అంతే, నమ్మిన వాళ్ళకి నమ్మినట్టే ఉంటుంది. అయితే ఏది ఏమైనా కూడా ఈ పితృశాపాలు పితృదోషాలు పోవాలంటే ఈ మహాలయ పక్షంలో ఖచ్చితంగా మన పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు ఆచరించాలి. అయితే ఈ రోజుల్లో చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు ఏంటంటే, మన ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళ తిథి ఉంటుంది. పాడ్యమా, విధియా, తదియా, ఏ రోజు చనిపోయారో ఆ తిథి ఉంటుంది. అంటే మళ్ళీని ఏమంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమి నాడు పోయానండి మా నాన్న, మరి శ్రావణ మాసం కాదు కదండి, అలా కాదు. ఇక్కడ తిథి మీరు ఏ మాసంలో చనిపోయారో ఆ తిథి ఏంటో చూసుకోండి, ఆ తిథి గుర్తుపెట్టుకోండి. పౌర్ణిమ, పాడ్యమ, లేకపోతే అమావాస్య, లేకపోతే విధియా, తదియా. మీరు ఈ 15 రోజుల్లోనే అన్ని తిథులు వచ్చేస్తాయి. కాబట్టి ఏ తిథి చనిపోయారో మీ వాళ్ళు ఆ తిథి రోజున మీరు ఏం చేస్తారంటే చక్కగా నదీ తీరంలో కానీ, లేకపోతే కొన్ని ప్రత్యేకమైనటువంటి పిఠాపురం క్షేత్రం కానీ, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి, అలాంటి ఆలయాల్లో కానీ పిండ ప్రదానము చేయిస్తారు మీ చేత. లేకపోతే నదీ తీరాల్లో, గోదావరి నదీ తీరాల్లో అక్కడ కూడా పిండ ప్రదానాలు చేయిస్తారు మీ చేత. చక్కగా పిండ ప్రదానము చేయడం, పిండాలు చేసి వాటికి నువ్వులతో తిలతర్పణాలు అవి చేయించి దాన ధర్మాలు అవి కూడా తీసుకుంటూ ఉంటారన్నమాట.
ఆ రకంగా పితృదేవతలకి మీరు పిండ ప్రదానం చేస్తే వాళ్ళు సంతోషించి పితరులందరూ కూడా మీకు చక్కని ఆశీస్సులు కలగజేస్తారు. అయితే ఈ సమయంలో కొన్ని దానములు చాలా ముఖ్యము. ముఖ్యంగా బ్రాహ్మణులకి ఇచ్చేటటువంటి దానాలు, దశదానాలు ఉంటాయి, అవి ఇచ్చుకోవచ్చు. ఆ దశదానాలు అంటే మనకు తెలుసు, మనకి బంగారం, వెండి, తరగే ఆవు, అలాగే భూమి, బెల్లం, అలాగే నెయ్యి, ఇలాగ వరుసగా ఉంటాయన్నమాట. అవి ఇచ్చుకోవచ్చు. లేదండి బ్రాహ్మలకే దానం ఇవ్వాలని రూలేంటి, ఇంకెవరికి దానాలు ఇవ్వకూడదు అంటే ఇవ్వచ్చు. నిరుపేదలకి, లేని వారికి, ఇబ్బందులు పడేవారికి వస్త్రదానం కానీ ఆహార దానం కానీ ఏది చేసినా పెద్దల పేర్లు చెప్పి 15 రోజుల్లోనూ మీరు ఏమి చేసినా, ఎవరికి చేసినా, మీరు ఎవరో ముష్టివాడికి శుభ్రంగా బట్టలు ఇచ్చారు, మా పెద్దలను తలుచుకుని ఇవ్వండి, అవి వాళ్ళకి చెందుతాయి. అలాగే ఏంటంటే లేని వాళ్ళకి ఆహార ధాన్యాలు, వస్త్రధాన్యాలు లాంటివి ఇవ్వచ్చు, చాలా శ్రేష్టము. కానీ బ్రాహ్మణులకు ఇచ్చేటటువంటిది అని ఒక ఫలితం వేరు, అది ఖచ్చితంగా వాళ్ళకి చెందుతుంది, మంత్రపూర్వకంగా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి దాని విధానం అంతా కూడా వేరు. బ్రాహ్మణులకి ఇచ్చి తర్వాత ఇంకా మీరు బయట వాళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఈ 15 రోజుల్లోనూ కూడా కొన్ని నియమ నిష్టలు చెప్పారు మనందరికీ కూడా. ఏమిటవి అంటే కనుక శాకాహారము మాత్రమే భుజించాలి అని, మాంసము, వెల్లుల్లిపాయలు, ఉల్లుల్లిపాయలు తినకూడదు అని. అయితే అందరూ ఇది పాటించడం లేదు. సరే, ఏది ఏమైనా కూడా 15 రోజులు పాటించకపోయినా నష్టం ఏమీ లేదు. కానీ మీ పితరులు చనిపోయిన తిథులు ఉంటాయి కదా, ఆ తిథి పెడతారు చూసారా. ఓ పంచమ ఫర్ ఎగ్జాంపుల్ పంచమ రోజు మీ వాళ్ళు ఎవరో చనిపోయారు అనుకుందాం, పంచమ రోజు మీరు పిండ ప్రదానం చేస్తారు. ముందు రోజు తర్వాత రోజు తినకండి కనీసం, నాన్ వెజ్ కానీ వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిపాయ కానీ ఆ రకంగా తినకుండా ఉండి 15 రోజులు తినకుండా ఉంటే ఇంకా మంచిది. అలాగే చెయ్యకూడనటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు ఉన్నాయి. అవి ఏంటంటే ఈ వివాహాలు చేసుకోకూడదు. సాధారణంగా మనకి ముహూర్తాలు అసలు రాయరు, కానీ కొంతమంది వేరే వేరే క్యాస్ట్, వేరే వేరే యొక్క వేలే ఉంటారు కదా మతాల వాళ్ళు, వాళ్ళు చేసేసుకుంటారు, వాళ్ళ ఇష్టం అది. కాకపోతే పని చేయదు అసలు, వివాహాలు పని చేయవు. అలాగే నూతన గృహ ప్రవేశాలు పని చేయవు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ శుభకార్యాలు ఏవీ పనిచేయవు అసలు. కాబట్టి ఇదంతా పితృదేవతా కాలం కాబట్టి శుభకార్యాలు పనిచేయదు అసలు. సాధారణంగా ముహూర్తాలు రాయే రాయరు పంచాంగాల్లో. అలాగే కొత్త బట్టలు కొనుక్కోవడం కానీ, కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ ఇవన్నీ కూడా మంచిది కాదు అని. ఆఖరికి గడ్డం కూడా గీసుకోరు చాలామంది, జుట్టు కూడా కత్తిరించుకోకూడదు. ఇంక మద్యపానం, ధూమపానం వ్యసనాలు అంటారా, అవి అసలు చేయకూడదు. సరే, వాటి గురించి మనం చెప్పలేము, అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు వాటిని మానలేరు. అలాగే చెడు మాటలు కూడా మాట్లాడద్దన్నారు, చెడు వాదన చేయొద్దన్నారు. ఈ 15 రోజులు కూడా ఎంతో శ్రద్ధగా చూడడం, మనకి శ్రద్ధగా పెట్టే దాని పేరే శ్రాద్ధము అని పేరు. కాబట్టి పితృదేవతలని నిజంగా దేవతలకి అర్చన చేయకపోయినా పర్వాలేదు, కానీ పితృదేవతలకు పూజించకపోతే అవి శాపాలుగా మారి పిల్లలు పుట్టకుండా పోతున్నారు చూసారు చాలామందికి ఈ మధ్య. లేదా పిల్లలు పుట్టడం లేదు, పుట్టిన పిల్లలు అక్కరకు రావటం లేదు, అంగవైకల్యాలు వస్తున్నాయి, ఆటిజమ్స్ వస్తున్నాయి. ఇవన్నీ చూడండి. అలాంటి వాళ్ళ జాతకాలు తీసుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి పితృశాపాలు ఉంటూ ఉంటాయి. అంత శక్తి పితృశాపాలు. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు ఉండి సరిగ్గా శ్రద్ధగా చేయకపోతే కర్మ.
వాళ్ళకి ముట్టకపోతే వాళ్ళ శాపాలు మనకి సంతానం మీద చూపిస్తాయి. మీరు బాగానే ఉంటారు, మీ పిల్లలు మీ మనవలు వాళ్ళకి తగులుతాయి పితృశాపాలన్నీ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పితృదేవతారాధన శ్రద్ధగా చెయ్యండి. 15 రోజులు అవకాశం ఉంటే మీ పితరులు ఎవరు చనిపోతారు. ఎందుకంటే ఇది సామాన్య విషయం కాదు. ఆఖరికి దీనికి ఒక వృత్తాంతం కూడా ఉంది, కర్ణుడు వృత్తాంతం. కర్ణుడు మరణించాడు. మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? సాధారణంగాను ఊర్ధ్వలోకాలకు వెళ్తారు కదా, స్వర్గలోకానికి వెళ్ళాడు ఈయన. ఇంచేత అనేక దాన ధర్మాలు చేశాడు. కర్ణుడు అంటేనే దానకర్ణుడు మనందరికీ తెలుసు. అయితే అక్కడికి వెళ్ళినా కూడా, స్వర్గానికి వెళ్ళినా కూడా కర్ణుడికి ఏం చేశారంటే బంగారము, ముత్యాలు, పగడాలు, వజ్రాలు, మాణిక్యాలు ఇవన్నీ పళ్ళాలు పెట్టి తినమన్నారట. ఇదేమిటయ్యా, నేను మనిషిని, నేను అన్నం తింటాను కానీ ఇవన్నీ తింటానా అన్నారట. ఒరే నాయనా బాగానే ఉంది, నువ్వు జీవితంలో ఏవైతే దానము చేసావో అవే నీకు ఇక్కడ పెడతారా బాబు. నువ్వు జన్మలో బతుకుండగా మీ పితరులు ఎవ్వరికి పితృతర్పణాలు అవ్వలేదు నువ్వు, అంచేత పితృకర్మ చేయలేదు, పిండ ప్రదానం చేయలేదు, అలాగే ఎవరికి అన్నదానము చేయలేదు. మీ అన్ని దానాలు చేసేసావు విపరీతంగా, కానీ అన్నదానం చేయలేదు, లేదా పితరులు ఉద్దేశించి పిండ ప్రదానం చేయలేదు నువ్వు. అంచేత నీకు ఇక్కడ ఊర్ధ్వలోకానికి వచ్చిన తర్వాత నీకు అన్నం పెట్టరు, మిగతా ఏవైతే దానాలు చేసే అవి పెడతారు. కాబట్టి నీకు ఇది పరిస్థితి. మరి ఇప్పుడు ఎలాగైనా పరిస్థితి అంటే, సరే నీకు మంచి అవకాశాన్ని ఇస్తున్నాం చక్కగా, ఇప్పుడు ప్రస్తుతం మహాలయ పక్షాలు, నువ్వు కింద లోకాలకి వెళ్ళి నీ పితరులను తరింపు చేసిరా, అందరికీ అన్నదానం చేసిరా, అప్పుడు నీకు చక్కగా ఇక్కడ ఆహారం పెడతామని చెప్పేసి మళ్ళీ కిందకి పంపిస్తే అప్పుడు కర్ణుడు మళ్ళీ భూలోకానికి వచ్చి చక్కగా ఇక్కడ పిండ ప్రదానాలు తిలతర్పణాలు చేసి అందరికీ అన్నదానం విశేషంగా చేసి పైకి వెళ్ళేసరికి మళ్ళీ తిరిగి ఆయనకి ఆహారం ఏర్పాటు చేశారు పైన ఊర్ధ్వలోకాల్లో. అంటే ఇదంతా కూడా మనకి ఒక వృత్తాంతంగా మనం చెప్పుకున్నా కూడా దీంట్లో ఉండే నీతి ఏమిటంటే కనుక, కర్ణుడు అంతటి వాడు ఎన్ని దానాలు చేసినా పిండ ప్రదానం అన్నదానం చెయ్యకపోతే ఊర్ధ్వలోకాల్లోకి వెళ్ళిన తర్వాత అన్నం దొరకదు, అన్నం ముట్టదు. రేపొద్దున మన పరిస్థితి కూడా అంతే. మనం కూడా ఏంటంటే శుభ్రంగా కింద పిండ ప్రదానాలు చేసి 10 మందికి అన్నం పెట్టాలి. పెట్టకపోతే పైన మనకేం దొరకదు. కాబట్టి ఇవన్నీ నమ్మినా నమ్మకపోయినా తర్వాత రోజు అనుభవించేది మనమే, ఎవడో అనుభవించడం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఈ ఒకసారి కొంతమందికి ఏంటంటే, ఏమంటే మీరు అంతా చెప్పింది చాలా బాగుందండి, మాకు చెయ్యాలంది, కానీ మా తాత ఎప్పుడు చచ్చిపోయాడో మాకు తెలియదు, మా మామ ఎప్పుడు చచ్చిపోయిందో మాకు తెలియదు, మాకు తిథులు అవన్నీ గుర్తులేవు, మరి ఇప్పుడు ఎలాగండి? అందుకనే మహాలయ పక్షంలో చివరి రోజున అమావాస్య వస్తుంది. దీన్ని సర్వపితృ అమావాస్య అంటారు. అంటే అన్ని రకాల పితృదేవతలకి చేసేటటువంటి అమావాస్య. మీరు మీ కులంలో ఎంతోమంది చచ్చిపోయి ఉండొచ్చు, వాళ్ళందరి పేర్లు చెప్పేయచ్చు. తాత, బాబయ్య, పిన్ని, ముత్తాత, ఇంకొకటి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, ఎవరితో సహా, ఇంకా గురువుతో సహా. మీకు ఎవరో మీ ఇంట్లో పుట్టలేదు అసలు, మీ గురువు ఉన్నాడు, కులగురువు. ఆ కులగురువు కూడా పిండ ప్రదానం చేయొచ్చు మహాలయ పక్షాల్లో. స్నేహితుడు ఉన్నాడు కూడా నీకు ఆప్త స్నేహితుడు, వాడికి కూడా చనిపోయాడు పిండ ప్రదానం చేయొచ్చు. చనిపోయిన వాళ్ళకైనా మళ్ళీ బతుకున్న వాళ్ళకి కాదు. కాబట్టి ఈ రకంగా పిండ ప్రదానాలు ఈ సర్వ అమావాస్య రోజున, అంటే చిట్ట చివరి రోజున వచ్చేటువంటి అమావాస్య రోజున చక్కగా మీ పితరులను ఉద్దేశించి చక్కగా అందరికీ ఒకే రోజు చేసేయచ్చు. మీ ఇంట్లో నలుగురు ఐదుగురు చనిపోయారండి, అందరికీ తిథులు వేరే వేరేగా ఉన్నాయి. సరే మీరు ఏం చేస్తారంటే అమావాస్య రోజు పెట్టేయండి శుభ్రంగా అందరికీ కలిపి ఒకేసారి, ఇంకా బ్రహ్మాండం అన్నమాట, తిరుగులేదు. కాబట్టి ఈ రకమైనటువంటి ఆచార నియమాలు పాటిస్తే కనుక గుర్తుపెట్టుకోండి, పితృశాపాలు తొలుగుతాయి మీకు. మీకు తెలియదు, పితృశాపాలు తొలగడం వల్ల సుఖ సంతోషాలు ఉంటాయి, మనశ్శాంతి ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, చేసే పని కలిసి వస్తుంది, ఎన్నో రకాల ప్రయోజనాలు ఖచ్చితంగా పితృశాపాల వల్ల పితృశాపాలు తొలగితే ఉంటాయి. ఎన్నో జాతకాలు చూసి ఎన్నో పూజలు ఎన్నో క్రతువులు చేసిన అనుభవంతో చెప్తున్నాం, పితృశాపాలను తక్కువగా అంచనా వేయకండి. పితృకర్మ మించిన కర్మ మీరు రోజు పూజ చేయద్దు అసలు దేవుడికి, కానీ పితృదేవత ఆరాధన ఖచ్చితంగా చేయండి. ఏం చేస్తారంటే దేవతలు వేరు, దేవతలు పూజిస్తే మంచి ఉత్తమమైన లోకాన్ని ఇస్తారు, లేకపోతే ఉత్తమ జన్మిస్తారు, లేకపోతే ఏమీ లేదు. కానీ పితృదేవతలు అలా కాదు, ఖచ్చితంగా పితృకర్మ చేయవలసింది. ఎందుకంటే పితృకర్మ నువ్వు తప్ప పక్కడు ఎవడు చేస్తే పని చేయదు అది. ఇంచేత వాళ్ళ వంశం కాబట్టి అపుత్రస్య గతిర్నాస్తి పుత్రో నైవచ నైవచ అని, అంటే పుత్రుడు కర్మ చేయకపోతే వాడికి గతి ఉండదు. అందుకనే పుత్రుడు కోసం వెంపర్లాడతారు అందరూ కూడాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ కర్మ చేసి తీరవలసిందే. మహాలయ పక్షాలు ఈ పని చేయండి. మీరు, మీ పిల్లలు, మీ మనవలు అందరూ మీ వంశం అంతా సుభిక్షంగా ఉంటుందని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే ప్రేక్షకులకు చిన్న విషయం ఏంటంటే కనుక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా లేదైనా జాతక దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ, లేదా పరిహారాల్ని మా పీఠంలో ఉండే బ్రాహ్మలు, ఋత్వికులు, ఇలా ఈ బ్రాహ్మల ద్వారా వాటికి సంబంధించిన పరిహారాలు ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా తర్పణాలు అని, ఈ రకంగా అభిషేకాలు అని, ఈ రకంగా హోమాలు అని నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలు కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీ నక్షత్రం ఏంటో, మీ రాశి ఏంటో కామెంట్లో పెట్టండి. మీ పేరు, మీ నక్షత్రం కానీ, మీ రాశి కానీ, మీ ఫోన్, మీ వాట్సాప్ నెంబరు కామెంట్లో పెడితే, కామెంట్లోనే, మళ్ళీ వాట్సాప్లో కాదు, కామెంట్లో పెడితే మీ ఫోన్ నెంబర్కి, మీ వాట్సాప్కి మీ పూర్తి జాతకం పీడిఎఫ్లో మేము పంపిస్తాం. కాబట్టి అదంతా మీరు చదువుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే కామెంట్లో మీ పేరు, మీ రాశి లేదా మీ నక్షత్రం కానీ మీ వాట్సాప్ నెంబర్ మాత్రమే పెట్టండి, ఇంకా ఎక్స్ట్రాలు ఏం పెట్టకండి అని తెలియజేస్తూ, ఇంకొక ముఖ్య విషయం, ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేసి కాస్త ఏదైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మంచి మంచి ఇలాంటి వీడియోలన్నీ మీకు అందింపజేసే ప్రయత్నం చేస్తాం. స్వస్తి.